పహల్గాంలో పర్యాటకులపై దాడి చేసి ఇరవై ఎనిమిది మంది అమాయకులను బలి తీసుకున్న ఉగ్రవాదులకు మన పవర్ ఏంటో చూపించడానికి ప్రధాని మోడీ టీం రెడీ అవుతోంది. ఇప్పటికే త్రివిధ దళాలను సమాయత్తం చేస్తోంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద సంస్థలను ఏరివేసేందుకు కేంద్రం రంగం సిద్ధం చేస్తుంది. ఎటువంటి ఆపరేషన్కైనా తాము సిద్ధంగా ఉన్నామని రక్షణ మంత్రికి త్రివిధ దళాధిపతులు ఇప్పటికే స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. ఇజ్రాయెల్ తరహాలో ఉగ్రమూకలను ఏరివేయడమే లక్ష్యంగా ప్రధాని భద్రతా సలహాదారు స్కెచ్ రెడీ చేసినట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీ, జాతీయ భద్రతా సలహాదారు Ajit Doval నిరంతరం సమీక్ష చేస్తున్నారు. మరోవైపు సరిహద్దులో పాక్ తమ సైన్యాన్ని పెంచడంపైన భారత్ నిఘా పెట్టింది. గతంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో సర్జికల్ స్ట్రైక్ చేసిన మోదీ టీం ఈసారి అంతకంటే గట్టిగా బుద్ధి చెప్పాలని భావిస్తుంది. ఇందుకోసం అధునాతన సాంకేతికతను వినియోగించుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ ఇంకా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో నలభై రెండు ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు ఉన్నట్టు భావిస్తున్నారు. అందులో వందల సంఖ్యలో ఉగ్ర ముష్కరులు శిక్షణ పొందుతున్నట్టు సమాచారం. ఈ ఉగ్రవాద శిక్షణా కేంద్రాల్లో నూట ముప్పైకి పైగా ఉగ్రవాదులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అందులో తొంభై శాతం పైగా పాకిస్తాన్ జాతీయులని నిర్ధారణకు వచ్చారు. కాశ్మీర్ లోయలోనూ డెబ్బైకి పైగా ఉగ్రవాదులు యాక్టివ్గా ఉన్నట్టు సమాచారం. వీరిలో యాభై ఆరు మందికి పైగా విదేశీ ఉగ్రవాదులు ఉన్నట్టు సమాచారం. వీరందరినీ ఏరివేయడమే లక్ష్యంగా భారత్ భారీ ప్రణాళికలు రచిస్తుంది. అద్భుతమైన పర్యాటక ప్రాంతంలో మారణ హోమం సృష్టించిన ముష్కరుల పీచు మలచడమే పనిగా వ్యూహ రచన జరుగుతుంది. పెహల్గాం ఉగ్రదాడికి పాల్పడింది తామేనని లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అయిన the resistance fronts ప్రకటించింది. ఈ ఉగ్రవాద కార్యకలాపాల వెనుక సైఫుల్లా ఖలీద్ ప్రధాన సూత్రధారి అని సమాచారం. దేశంలో జరిగిన అనేక ఉగ్రదాడుల్లో ఇతడి పేరు చర్చకు వచ్చింది. అతనితో మొదలుపెట్టి అందరినీ ఏరివేసేలా భారీ స్కెచ్ సిద్ధమవుతుందన్న వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాద దాడి తర్వాత ఇజ్రాయెల్ ఎలా శత్రువులను అంతం చేసిందో అదే తరహాలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడి తర్వాత భారత్ కూడా శత్రువుల్ని అంతం చేయాలనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ను పూర్తిగా తుడిచిపెట్టాలన్న లక్ష్యంతో ముందుకు సాగింది. హమాస్ను నడిపిస్తున్న ముఖ్య కమాండర్లను అంతం చేస్తూ తమ బందీలను విడిపించుకుంది. సొరంగాల్లో దాక్కున్న ముఖ్య కమాండర్లు అందరినీ వెతికి వేటాడి మరీ అంతం చేసింది. ఇజ్రాయెల్ బలానికి బలైన ఉగ్రవాదుల సంఖ్య ఎంతో ఉంది. తమకి ముప్పుగా మారినా మారతారని అనుకున్న శత్రువులందరినీ అంతం చేసి ఇజ్రాయెల్ తన పవర్ ఏంటో ప్రపంచానికి చాటి చెప్పింది. అదే ఇప్పుడు భారత్ చేయాలని దేశ ప్రజలు కోరుతున్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ఏర్పడిన టీఆర్ఎఫ్ ఉగ్ర సంస్థ అదును చూసి అమెరికా అధ్యక్షుడు జేడీ వాన్స్ మన దేశంలో పర్యటిస్తున్న తరుణంలో అతి కిరాతకంగా టూరిస్టులను పొట్టన పెట్టుకుంది. తద్వారా అమెరికాతో పాటు అంతర్జాతీయంగా ఆయా దేశాల్లో కాశ్మీర్ అంశాన్ని చర్చలో ఉంచే ఉద్దేశం కనబడుతుంది. అలాగే ప్రధాని మోదీ సౌదీ అరేబియా పర్యటనకు వెళ్ళినప్పుడే ఈ దాడి జరిగింది. పాకిస్తాన్, సౌదీల మధ్య ఇటీవల కాలంలో శత్రుత్వం పెరిగింది. ఇరాన్కు అనుకూలంగా పాకిస్తాన్ వ్యవహరించడం సౌదీకి నచ్చలేదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ను మన దేశం రద్దు చేసినప్పుడు దీనిపై మద్దతు ఇవ్వాలని సౌదీ నేతృత్వంలోని ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ను పాక్ కోరింది. కానీ సౌదీ అరేబియా కాశ్మీర్ అంశంపై భారత్ను తప్పు పట్టేందుకు ఇష్టపడలేదు. దీంతో పాక్ సౌదీపై గుర్రుగా ఉంది. అందుకే మోడీ సౌదీ పర్యటన సమయంలో దాడి చేసినది. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. పర్యాటక రంగం సైతం అభివృద్ధి చెందింది. కాశ్మీర్ లోయను సందర్శించే పర్యాటకుల సంఖ్య భారీగా పెరిగింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత కాశ్మీర్ లోయలో పరిస్థితి బాగుంది అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమైంది. ఇది ముష్కర ఉగ్ర సంస్థలకు నచ్చటం లేదు. కాశ్మీర్ తమది అని భావిస్తున్న ఈ ఉగ్రముఖ ప్రజలను భయభ్రాంతులు కలిగించే చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. గతంలో ఉగ్రవాదుల దుశ్చర్యల వల్ల దేశీయ, అంతర్జాతీయ పర్యాటకులు కాశ్మీర్ లోయకు రావడానికి భయపడేవారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. వారికి అవసరమైన సదుపాయాలను ప్రభుత్వాలు కల్పించాయి. ఈ కారణంగా పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని హింసకు దిగితే దేశీయంగా, అంతర్జాతీయంగా ఓ ఉలికిపాటు కలిగించవచ్చని టీఆర్ఎఫ్ నేతలు, పాక్ సైనిక నాయకత్వ దుష్టబుద్ధిగా తెలుస్తుంది. అందుకే పర్యాటకులకు భరోసా కల్పించాలన్నా, మన పవర్ ఏంటో చూపాలన్నా ఒక్కొక్కరిని ఏరిపాయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగానే మోడీ, Ajit Doval అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది.